పసుపు ఎక్కువ తెచ్చుకొని ఇలా ఇంట్లో స్టాక్ పెట్టుకుంటూ ఉంటాం కదా మనం ఎందుకంటే ఇంట్లో పూజలకు కానీ ఏ వంటలకు కానీ మనకు పసుపు చాలా అవసరం కాబట్టి కేజీ అర కేజీ అలాగా లేదంటే కొంతమంది పావు కేజీ వంద గ్రాములైనా సరే తెచ్చి పెట్టుకున్నప్పుడు ఎక్కువ రోజులు ఉంటుంది అలాంటప్పుడు పురుగు పడుతూ ఉంటుంది అప్పుడప్పుడు తడి చేతులు పెట్టడం అలా చేస్తాం కాబట్టి పురుగు పడుతూ ఉంటాయి అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇలా మిరియాలు ఉంటాయి కదా మిరియాలు వేసేసుకొని లాస్ట్ వరకు కలిసేటట్టు ఇలా కలుపుకొనేసి పెట్టుకున్నాము అంటే దాంట్లో పురుగు అయితే పట్టకుండా ఉంటుంది ఈ వీడియో అని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్నం పొయ్యి మీద పెట్టి మర్చిపోయారా కూర మాడిపోయిందా అన్నం మాడిపోయిందా అలాంటప్పుడు ఈజీగా ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది ఒకసారి ట్రై చేయండి ఉల్లిపాయలు అయితే ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసేసుకోండి మీకు కూర మాడిపోయినా అన్నం మాడిపోయినా ఏదైనా సరే మాడిపోయిన వస్తువులు ఏందక్కా అన్నీ మాడిపోయిన వస్తువులు అంటున్నావు పాలు మాడిపోతే దాంట్లో కూడా వేయచ్చు పాలల్లో కాదండి కూర కానీ రైస్ కానీ ఏదైనా మాడిపోయిన వాటిల్లో మాత్రం వేసుకోవచ్చు అవి మాడిపోయిన వాడ దాంట్లో మాత్రం ఇలాగ పెద్ద ఉల్లిపాయ ముక్కలు పోసుకొని ఇలా లోపలికైతే కొంచెం గుచ్చి పెట్టుకోవాలి కొంచెం వేడిగా ఉన్నప్పుడే పెట్టుకోవాలి చల్లారినాకైతే వాసన పోదు వేడిగా ఉన్నప్పుడే అట్లా ఉల్లిపాయ కానీ పెట్టుకున్నామంటే ఆ మాడు వాసన అనేది మొత్తం పోతుంది ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ మనం ఏదైనా ఫోన్లో వీడియో చూడాలి అన్నప్పుడు స్టాండ్ లేకపోతే అది జారి జారిపోతుంటుంది మనం అలా గిన్నెలకి తలుపులకి అలా పెట్టుకొని చూస్తున్నప్పుడు జారిపోతుంటుంది కదా అలా కాకుండా మనం ఆరేసుకునే క్లిప్పులు ఉంటాయి కదా క్లిప్పులు తీసుకొని అటు ఒకటి ఒకటి పెట్టామంటే లాగా నిలబెడుతుంది ఒకసారి పెట్టి చూపిస్తా చూడండి అప్పుడు మనం వంట చేసుకునేటప్పుడైనా ఈజీగా ఇలా పెట్టుకొని మనకు నచ్చిన వీడియో పెట్టుకొని చూసుకుంటూ వంట చేసుకోవచ్చు టీ తాగేసిన తర్వాత ఆ టీ పొడి వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా ఈసారి నుంచి అలా చేయకండి ఇదైతే మంచి టిప్పు ఆ టీ పొడిని ఒక ప్లేట్లో సార్ పెట్టేసి ఒక డబ్బాలో కానీ పెట్టుకున్నామంటే మనం ఎరగట్లు కోసినప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ కడిగినప్పుడు కానీ స్మెల్ అయితే బాగా వస్తూ ఉంటుంది కదా మన చేతిలో అలాంటప్పుడు ఆ టీ పొడి వేసి చే కడుక్కున్నాము అంటే ఆ వాసన అనేది రాకుండా ఉంటుంది ఒకసారి ట్రై చేసి చూడండి ఈ రోజు అయితే ఇంట్లో ఉండాలి ఎండుమిరపకాయలు అక్కడ మధ్య మధ్యలో తొందరగా పురుగు బట్ట ఎక్కువ అయితే ఉంటాయి ఇలా ఇంకో టిప్పు కూడా ఉంది కొంచెం లైట్ గా వేపుకొని స్టాక్ పెట్టుకున్నా కూడా అవి తొందరగా పురుగు పట్టవు